Tollywood senior hero megastar Chiranjeevi గారు త్వరలోనే కొత్త పాత్రలో చూడబోతున్నాం. త్వరలోనే ఆయన మళ్ళీ పొలిటికల్ బాట పట్టనున్నారా అంటే సోషల్ మీడియాలో అవుననే సమాధానం వస్తోంది. గత కొన్నేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉన్న Chiranjeevi గారిని మళ్ళీ రాజకీయ తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోందని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ఇటీవల గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ గారు హాజరయ్యారు. అలాగే వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు కూడా చిరు సైతం వెళ్ళిన విషయం తెలిసిందే. అయితే ఈ కార్యక్రమంలోనే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ తర్వాత మోడీని తన అన్నయ్య దగ్గరకు తీసుకెళ్లారు. దీంతో Chiranjeevi గారు కూర్చున్న దగ్గరికే వచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయనతో మాట్లాడారు. ఆ తర్వాత Chiranjeevi గారు పవన్ కళ్యాణ్ ఆత్మీయంగా దగ్గరకు తీసుకున్నారు. అనంతరం వారితో కలిసి ప్రజలకు అభివాదం చేశారు. దీంతో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారంలో ఇదో హైలైట్ సీన్గా మారిపోయింది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ Megastar Chiranjeevi గారికి రాజ్యసభ సీటు ఆఫర్ చేశారంటూ సోషల్ మీడియాలో ప్రచారం గట్టిగా నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గ్రాండ్ విక్టరీ కొట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో Chiranjeevi గారిని రాజ్యసభకు పంపడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో మరింత మైలేజీని అందుకోవాలని బీజేపీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే Chiranjeevi గారికి రాజ్యసభ సీటు ఆఫర్ చేశారన్న వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై ఇటు బీజేపీ కానీ అటు Chiranjeevi గారిని గురించి కానీ ఎలాంటి క్లారిటీ లేదు. పాలిటిక్స్లో ఎంట్రీ ఇచ్చి అనుకుంత మేర రాణించలేకపోయిన Chiranjeevi గారు మళ్ళీ సినిమాలోకి వచ్చేశారు. రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇలాంటి సమయంలో మరోసారి ఈ తరహా వార్తలు గుప్పమనడం ఆసక్తికరంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో టోటల్ తెలుగు ఇండస్ట్రీ షాక్లో ఉంది.